ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పార్టీలో టాప్ MLA కన్నుమూత, తీవ్ర షాక్లో CM, పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే తప్పకుండా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మాజీ MLA సుధాకర్ రావు గారి మృతి, సంతాపం తెలిపిన కేసీఆర్. వివరాలు చూస్తే మాజీ MLA డాక్టర్ సుధాకర్ రావు గారు కన్నుమూశారు. గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఇవాళ ఆరోగ్యం విషమించి హైదరాబాద్లోని సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. రేపు అనగా అంటే నిన్నటి రోజు బుధవారం నాడు ఆయన అయితే చనిపోవడం జరిగింది. అంటే ఇవాళ గురువారం వరంగల్ జిల్లాలోని ఆయన సొంత గ్రామంలో సుధాకర్ గారు అంత్యక్రియలు జరపనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కాగా రాజకీయాల్లో వైద్యుడిగా తనదైన ముద్ర వేసుకున్న సుధాకర్ రావు గారి మృతి పట్ల పలువురు సంతాపం తెలుపుతున్నారు. ఈ క్రమంలోనే సుధాకర్ రావు గారి మరణవార్త తెలుసుకుని బీఆర్ఎస్ చీఫ్ మాజీ CM కేసీఆర్ ఆయన మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. వైద్యుడిగా, ప్రజాప్రతినిధిగా సుధాకర్ రావు గారి సేవలు మరిచిపోలేనివి అని కొనియాడారు. సుధాకర్ రావు గారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మాజీ MLA సుధాకర్ రావు గారి మృతికి మాజీ మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా సంతాపం తెలిపారు. సుధాకర్ రావు గారి మృతి బాధాకరమని అన్నారు. 1969లో విద్యార్థిగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసి జనగామలో అరెస్ట్ అయ్యారు సుధాకర్ రావు గారు. 1975 నుంచి సామాన్య జనానికి వైద్య సేవలు అందించిన డాక్టర్ నేరుగొమ్ముల సుధాకర్ రావు గారు 1999 నుంచి 2004 వరకు పాలకుర్తి శాసనసభ నియోజకవర్గం తెలుగుదేశం MLAగా పనిచేశారు. 2010 తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో చేరారు, అంటే టీఆర్ఎస్లో. చివరిగా ఆయన బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ చైర్మన్గా పనిచేశారు. సుధాకర్ రావు గారి తండ్రి ఏతి రాజారావు మంత్రిగా, తల్లి విమలాదేవి చెన్నూరు నియోజకవర్గ MLAగా కూడా పనిచేశారు.